Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కీమా కర్రీ. సో అది సింపుల్ స్టెప్స్లో అలానే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో మొత్తం ఫాలో అయిపోండి. ఇక్కడ మటన్ కీమాని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి ఒకటికి రెండు సార్లు. సో ఇప్పుడు కుక్కర్ పెట్టేసి three to four tablespoons oil వేసి హోల్ గరం మసాలాని వేసుకోవాలి. మసాలాలు కొద్దిగా ఫ్రై అవ్వగానే ఒక వన్ మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మనం ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు సిమ్ ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయాయి. సో ఇప్పుడు కొద్దిగా పుదీనా, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పుదీనా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇప్పుడు అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇక్కడ ఒక చిన్న సైజ్ వన్ టమాటోని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో టమాటాను కూడా వేసాక ఇవి కొద్దిగా ఇలా సాఫ్ట్ అవ్వగానే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమాని ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో చూస్తున్నారు కదా, ఒక మూతను పెట్టేసి ఇది ఆయిల్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ కారంని కూడా వేసుకోవాలి. సో ఇప్పటి వరకు ఆయిల్లోనే ఫ్రై అయింది, మనమేం వాటర్ యాడ్ చేయలేదు. సో ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అలా, ఎక్కువ వాటర్ ఏం పట్టవు. సో చూసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ని కూడా వేసేసి మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. అప్పుడు మనకి మెత్తగా బాగా ఉడికిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ మీకు చూపిస్తున్నాను. సో ఆయిల్ ఫ్లోట్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు చివరిగా కొత్తిమీర, అలానే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. సో అంతే అండి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. సో ఇలా కొద్దిసేపు ఉడికించుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. సో చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో మటన్ కీమాని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.